ఎట్టకేలకు రైతులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో పీఎం కిసాన్కి సంబంధించి 19వ విడత, pm kisan 19వ విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. సో దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న pm kisan samman nidhi పథకానికి సంబంధించి ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని అయితే ప్రవేశపెడుతోంది పార్లమెంట్లోని. సో ఈ బడ్జెట్లో మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి ఎట్టకేలకు 10,000 రూపాయలు చేస్తూ ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి 2018లో ప్రారంభమైన తర్వాత నుంచి ఇప్పుడు వచ్చి అమౌంట్ అయితే పెంచలేదన్నమాట. ఎట్టకేలకు ఇప్పుడు ఈ బడ్జెట్లో పీఎం కిసాన్కి సంబంధించి నిధులు డబ్బులు అయితే పెంచుతూ ఉన్నారు. ఇవి మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1వ తారీఖున బడ్జెట్ అయితే వస్తుందన్నమాట. ఈ బడ్జెట్లో పీఎం కిసాన్కి సంబంధించి 10,000 పెంచుతున్నట్లుగా సో ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే వినబోతూ ఉన్నారన్నమాట ప్రజలందరూ, రైతులందరూ కూడా. ఆ 10,000 రూపాయలు అనేది 3 విడతలోనే వేస్తారు. అయితే ఫస్ట్ 2 విడతల్లో 3,000 రూపాయలు విడుదల చేసి చివరి విడతలో 4,000 రూపాయలు అయితే విడుదల చేస్తారన్నమాట. సో ఇది అఫీషియల్ న్యూసే, తొందరలోనే ఇది అయితే మనకి అఫీషియల్గా బయటకు అయితే రాబోతుంది. సో ఒక లైక్ చేయండి. ఇలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.